హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో డిఫరెంట్ స్టైల్లో గోరుచిక్కుడు వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా అయితే నాకు తెలిసి ఎవరు చేసుండరు. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 5-6 ఎండుమిర్చి, 15 లేదా 20 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో కారం అనేది మీరు తినే స్పైస్ని బట్టి ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇందులో పచ్చి కారం అనేది ఏమీ యాడ్ చేయము. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లో నీట్గా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న 250 గ్రామ్స్ గోరుచిక్కుడుకాయల్ని వేసుకోవాలి. ఇవి ఇందులో నీళ్ళని మాత్రం ఏమాత్రం యాడ్ చేయకూడదండి. ఇవి మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయాక ఇందులోకి పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న 7 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా కలర్ రానవసరం లేదండి. ఉల్లిపాయలు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడు పేస్ట్ వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత బాగా కలిపి మూత పెట్టి 15 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. 15 నిమిషాలకి మనకి గోరుచిక్కుడులో ఉన్న పచ్చివాసన అంతా పోయి బాగా ఉడికిపోతుంది. అంటే పచ్చివాసన అనేది లేకుండా బాగా ఫ్రై అయిపోతుంది. గోరుచిక్కుడు అనేది బాగా ఫ్రై అయిపోయిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారం వేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం గోరుచిక్కుడికి బాగా పట్టేలాగా మొత్తం బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ వెల్లుల్లి కారం వేసిన తర్వాత 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మీకు ఉప్పు కనుక సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు బాగా కలిపి 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. 5 నిమిషాలకి ఇది బాగా మగ్గిపోయిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది రైస్ చపాతీలోకి చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా కొత్త రెసిపీ, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.